Praise the Lord. నేటి వాగ్దానము: గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము. దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము, నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారంలో వారిని తప్పింపలేకపో కనుక వెండి బంగారముల పైన ఆసక్తి ఉంచుకొనక దయను కలిగి జీవించాలి. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ప్రభువు దయాళుడు, ఆయన క్షమించుటకు సిద్ధమనసు గలవాడు. కనుక మనము ప్రభువు యొక్క వెండి బంగారముల నిమిత్తము ప్రార్థించేవారంగా ఉండకుండా ఆయన దయ కొరకు ప్రార్థించాలి. దేవుడు దయచేతనే తన గుప్పిలి విప్పి ప్రతి ఒక్క జీవి కోరిక తీర్చును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ఆమెన్.